తిరుపతి జిల్లా sullurpeta పట్టణంలోని శ్రీ శేషసాయి కళ్యాణ మండపం నందు sullurpeta నియోజకవర్గంలో నూతనంగా ఎంపికైన మొట్టమొదటి మహిళా ఎమ్మెల్యే nelavala vijayasri నియోజకవర్గంలోని పలు ప్రభుత్వ సంస్థల ఉన్నతాధికారులతో సమీక్ష కోసం పరిచయ సభలో పాల్గొన్నారు. ఈ నియోజకవర్గంలో ఉన్న రెవెన్యూ, మండల అభివృద్ధి, వ్యవసాయము, త్రాగునీరు, సాగునీరు, విద్య, వైద్యము, పారిశుద్ధ్యము, రోడ్లు, పోలీసు, అబ్కారి, అటవీశాఖ, శిశు సంక్షేమం లాంటి పలు ప్రభుత్వ సంస్థల అధికారులతో కలిసి పరిచయం చేసుకుంటూ నియోజకవర్గంలోని పలు అంశాలపై సమస్యలు, వాటి పరిష్కారాల కోసం సమీక్ష నిర్వహించారు. ఈ సమీక్షలో ఆమె మాట్లాడుతూ అధికారులు తెలియజేసిన సమస్యలపై దృష్టి సారించి వాటి పరిష్కారాల కోసం గ్రామ స్థాయి నుంచి నియోజకవర్గ స్థాయి వరకు అన్నిటిపై పై అధికారులకు, మంత్రులకు తెలియచేసి కావలసినవన్నీ సదుపాయాలను సమకూర్చగలమని ఆమె తెలియజేశారు. ఈ కార్యక్రమంలో మాజీ ఎమ్మెల్యే nelavala subrahmanyam, Akuthota Ramesh, Tirumuru Sudhakar Reddy, AJ Kishore, Muniraja, Srivani, 786 Rafi, Uyyala Praveen Kumar తదితర టీడీపీ నాయకులు, ఉన్నతాధికారులు పాల్గొన్నారు.
ఇక్కడ ఆల్ అఫీషియల్స్ తో సమావేశం ఏర్పాటు చేయడం జరిగింది. First of all, I welcome and congratulate our newly elected MLA గారు, యంగ్ అండ్ డైనమిక్ ఎమ్మెల్యే గారు మనకు వచ్చారు. కాబట్టి అందరూ హృదయపూర్వకంగా అభినందనలు తెలియజేయవలసిందిగా నేను ఆర్డీఓ గారికి అందరికీ రిక్వెస్ట్ చేస్తున్నాను.
ఇక్కడ విచ్చేసిన అధికారులకు, మరి అదేవిధంగా తెలుగుదేశం పార్టీ నాయకులకు, స్థానిక శాసనసభ్యురాలు డాక్టర్ nelavala vijayasri గారికి, ఆర్డీఓ మునిచంద్ర గారికి, పత్రికా విలేకరులకు అందరూ కూడా పేరు పేరున నమస్కారాలు తెలియజేస్తున్నాం. మరి ఈరోజు నా కుమార్తె డాక్టర్ విజయశ్రీ గారిని మిమ్మల్ని అధికారులకు పరిచయం చేయాలనే ఉద్దేశంతో మేము ఈ కార్యక్రమానికి రావడం జరిగింది. మరి మేమందరం కూడా కోరేది ఒకటి, మన sullurpeta నియోజకవర్గాన్ని అటు అభివృద్ధి పరంగా అటు సంక్షేమంగా మనం తీర్చిదిద్దాలా. మా ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు ఏ విధంగా అయితే ఆమె చిన్న వయసులోనే ఎమ్మెల్యే టికెట్ ఇచ్చి ఆమె గెలిపించి ఈరోజు శాసనసభకు పంపించాడంటే ఆమె నియోజకవర్గాన్ని అభివృద్ధి చేయగలదు, అందరికీ అందుబాటులో ఉండగలదని చెప్పిన ఉద్దేశంతో చంద్రబాబు నాయుడు గారి ఆశీర్వాదంతో ఈరోజు శాసనసభ్యురాలు అయింది నా కుమార్తె.
మరి మాకొకటే చంద్రబాబు ముఖ్యమంత్రి గారు మాకు తెలిసేసింది ఒకటే, అభివృద్ధి సంక్షేమం పట్ల మీరు పనిచేయండి కానీ ఎలాంటి కక్ష సాధింపు చర్యలకు కానీ, ఎలాంటి ప్రతీకార చర్యలకు కానీ, ఎలాంటి వివాదాలకి తావు లేకుండా, మరీ ముఖ్యంగా ఎలాంటి అవినీతికి కూడా తావు లేకుండా ఈ నియోజకవర్గంలో పనిచేసే బాధ్యత శాసనసభ్యురాలు డాక్టర్ nelavala vijayasri గారు తీసుకుంటారని చెప్పి కూడా మనం చేస్తా ఉన్నారు. మరి అధికారులు అందరూ కూడా ఈ విషయాల్లో మాకు సహకరించండి. మరి మీరు ఇప్పుడు ప్రజెంట్ ఆన్ గోయింగ్ వర్క్స్ అయితేమి, లేదా ఏదైనా ప్రపోజల్స్ మీరు తయారు చేస్తున్నా, లేదా ఏదైనా వర్క్లు పెండింగ్లో ఉన్నా అవన్నీ కూడా తెలియజేస్తే ఆమె సంబంధిత మంత్రి అధికారులు, రాష్ట్ర అధికారుల దృష్టికి ఎమ్మెల్యే గారు తీసుకెళ్ళి వాటిని మళ్ళీ రివైజ్ చేసి శాంక్షన్ చేసుకొచ్చేదానికి ఆమె ప్రయత్నం చేస్తుంది. అదేవిధంగా ముఖ్యమంత్రి గారి యొక్క సహాయ సహకారాలతో, ఆయన ఆశీర్వాదంతో sullurpeta నియోజకవర్గాన్ని అన్ని రంగాల్లో ముందుకు తీసుకెళ్లేదానికి శాసనసభ్యురాలుగా పనిచేస్తుందని చెప్పి కూడా మీకు అందరికీ మేము మనవి చేస్తూ, మాకు కావాల్సినంత అధికారులు సహాయ సహకారాలు, మళ్ళీ అలసత్వం లేకుండా ప్రభుత్వం ఏ కార్యక్రమం ఇచ్చినా ఆ కార్యక్రమం మీరు అందరూ కూడా దిగ్విజయంగా నిర్వహించడానికి మీ వల్లనే ప్రభుత్వానికి మంచి పేరైనా చెడు పేరైనా వస్తుంది. కాబట్టి అధికారులే ముందుండి మా నియోజకవర్గాన్ని, మా ఎమ్మెల్యే గారిని నడిపించాలని చెప్పి కూడా సందర్భంగా మీకు అందరికీ నేను మనవి చేస్తూ, మరి రేపు 1వ తారీఖున పెన్షన్లు, ఇది చాలా ముఖ్యం. చంద్రబాబు నాయుడు గారు ఎన్నికల వాగ్దానం ఏ విధంగా అయితే ఇచ్చాడో, ఏప్రిల్, మే, జూన్ నెలలది ఒక్కొక్క నెలకి 1000 రూపాయల చొప్పున పెంచడం, జూలై మాసానికి అది ఒక 4000 కలిపి మొత్తం వెరసి 7000 రూపాయలు రేపు ఈ కార్యక్రమాన్ని మరి 1వ తారీఖు నిర్వహించబడుతుంది. మరి మీకు అందరికీ నేను మనవి చేసేది ఏంటంటే, ఎమ్మెల్యే గారు ఎక్కడైనా sullurpeta పట్టణంలో, అదేవిధంగా naidupeta పట్టణంలో అటెండ్ అవుతుంది. మిగతా గ్రామాల్లో ఈ ఎండిఓలు అందరూ కూడా అన్ని సచివాలయ ఇన్స్ట్రక్షన్స్ ఇచ్చి ఆ ప్రాంతంలో తెలుగుదేశం పార్టీ నాయకుల్ని దగ్గర పెట్టుకుని మీరు ఆ పెన్షన్లు పంపిణీ చేయాలని చెప్పని ఈ సభాముఖంగా ఎండిఓని అదేవిధంగా అధికారులు అందరూ కూడా నేను కోరుకుంటున్నాను.
ఇక్కడికి వచ్చిన అన్ని డిపార్ట్మెంట్స్ అధికారులందరికీ ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. నేను కొత్తగా వచ్చాను కాబట్టి మీరందరూ నాకు సహకరిస్తే ఖచ్చితంగా మన sullurpeta నియోజకవర్గాన్ని డెవలప్మెంట్ దీంట్లో నడిపించవచ్చు. అందరూ వాళ్ళ వాళ్ళ డిపార్ట్మెంట్లో నాకు సహకరిస్తే బాగుంటుందని ఆశిస్తున్నాను.
కోఆర్డినేషన్ అంటే ఇంటర్ డిపార్ట్మెంట్ కోఆర్డినేషన్తో పాటు మనము ఎమ్మెల్యే గారికి ప్రజాప్రతినిధికి కోఆర్డినేట్ చేయాలి. ఇక్కడ నేను చెప్పేది ఏంటంటే, As is the father, so is the son, as is the king, so is the subject. మనకి ప్రభుత్వం ఏ ఏ మోడల్తో పనిచేస్తుందో దాన్ని మనం ఎంబైబ్ చేసుకొని ఆ విధంగా మనం యాక్ట్ చేయవలసినటువంటి అవసరం ఉంది. Number one. Number two, as employee, as officer, as head of the institute మనకి పర్సనల్ ఎజెండాస్ ఏమి ఉండదు, ఇంక్లినేషన్స్ కూడా ఉండడానికి వీలు లేదు. రూల్స్ రెగ్యులేషన్ ఏం చెప్తాయి, ప్రభుత్వం ఏం చెప్తుంది, ప్రజాప్రతినిధులు ఏం చెప్తున్నారు, యాజ్ పర్ that మనం మూవ్ అయ్యి మనం చాలా సమస్యలు పర్సనల్ ఇంక్లినేషన్స్ ఉండవలసినటువంటి అవసరం లేదు. మనకి సెట్ ఆఫ్ రూల్స్ ఉంటాయి, రెగ్యులేషన్స్ ఉంటాయి, గైడ్ లైన్స్ ఉంటాయి కాబట్టి యాజ్ పర్ that pension గురించి సార్ చెప్పారు. ఆల్రెడీ దానికి ఒక మెమో గవర్నమెంట్ ఇచ్చింది కాబట్టి ఆ ఎంపీడీఓస్ అందరూ కూడా దాన్ని ఒకటి రెండు సార్లు కలెక్టర్ గారు చదవమన్నారు.
తడమండలంలో ఎక్కడైనా మీరు రిజర్వాయర్ ఏర్పాటు చేసేదానికి ప్రయత్నం చేస్తారు. ఏదో ఏ చెరువు ఏదైనా తడమండలంలో మాంకోట కానీ కాదలూరు వైడెంట్ ప్యాకేజ్ రిజర్వాయర్, కాదలూరు పెద్ద చెరువు కదా, రిజర్వాయర్లో చేస్తే మనకు ఈ చెరువులో వాటర్ తీసుకొచ్చి ఫుల్ఫిల్ చేసుకుంటున్నాం అంటే మనకు ఎండాకాలం చుట్టుపక్కల గ్రామాలకి గ్రౌండ్ లెవెల్ పెరుగుతుంది.
కడప మండలం సార్, పెద్ద చెరువు సార్. Sir sir
మనం ఏదైనా వాటర్ సప్లై ఉంది డ్రింకింగ్ వాటర్ మనం పంపించుకోవచ్చు.
సమ్మర్ స్టోరేజ్ ట్యాంక్ అని కాదలూరు ట్యాంక్ లో కొంత పోర్షన్ చేసినట్టున్నారు సార్. దాన్ని ఒకసారి పరిశీలిస్తాము సార్.
చూడండి,
మరి ఇప్పుడు మున్సిపాలిటీ గురించి బ్రీఫ్గా మేడం. మున్సిపాలిటీలో మనకి 6 వింగ్స్ ఉంటాయి మేడం. ఫస్ట్ ఇంజనీరింగ్ సెక్షన్. ఈ ఇంజనీరింగ్ సెక్షన్ ద్వారా మనకి రోడ్స్ అండ్ డ్రైన్స్, అట్లా వాటర్ సప్లై, స్ట్రీట్ లైట్స్ చూస్తాం మేడం. మనం ప్రస్తుతానికైతే వాటర్ సప్లై మనకి ఒక 4 ఏరియాస్లో తక్కువ ఉంది మేడం. మిగతా అంతా కూడా ప్రాబ్లం ఏం లేదు. దానికి సంబంధించి మనం ఒక 4 నుంచి 5 చోట్ల పవర్ బోర్డ్స్ వేయాల్సి ఉంది మేడం. మనం వేస్తున్నాం మేడం, తల్లంపాడు అక్కడ వేస్తున్నాము. కొన్ని ఫెయిల్ అవుతున్నాయి. ఒక 10 డేస్లో మొత్తం అవన్నీ సెట్ అవుతాయి. మ్యాక్సిమం మనకి వాటర్ సప్లై ప్రాబ్లం ఉండదు మేడం. స్ట్రీట్ లైట్స్ వరకు మనకేం ఇష్యూ లేదు మేడం. 1 or 2 complaints తప్ప మిగతా అన్ని కూడా ఇష్యూ ఏం లేదు. దీని తర్వాత వచ్చేస్తే మేడం రెవెన్యూ అంటే మనకి వచ్చే ఆదాయానికి సంబంధించి రెవెన్యూ సెక్షన్ ఒకటి ఉంటుంది. దీనికి సంబంధించి సూళ్లూరుపేటలో మనకి 10,000 అసెస్మెంట్స్ ఉన్నాయి మేడం. 5 కోట్లు మనకి డిమాండ్ ఉంది. ప్రస్తుతానికైతే మనం 2 క్రోర్స్ కలెక్ట్ చేస్తున్నాము. అలాగే వాటర్ ట్యాంక్ కనెక్షన్స్ వచ్చేసి 2,400 ఉన్నాయి మేడం. 2,000 ఉన్నాయి. దానికి సంబంధించి ఒక 1.6 క్రోర్స్ వరకు అమౌంట్ కలెక్ట్ చేస్తున్నాం మేడం. ఆ తర్వాత వచ్చేసి మనకు ఒక 5 షాపింగ్ కాంప్లెక్స్, దాని ద్వారా నెలకి మనకి 4.5 క్రోర్స్ వస్తుంది మేడం. అంటే 2 మార్కెట్స్ ఉన్నాయి, వెజిటేబుల్ ఒకటి, నాన్ వెజ్ ఒకటి. దాని ద్వారా ఒక 3 ల్యాక్స్ పైన మొత్తం 7.8 వరకు మనకి మంత్లీ ఇన్కమ్ వస్తుంది మేడం. దీని తర్వాత వచ్చేసి మెప్మా మేడం, అంటే మన ఆర్టీస్, ఎస్ఎస్జి గ్రూప్స్ వీళ్ళంతా కూడా ఉంటారు. ఒక 833 మంది గ్రూప్స్ మన దగ్గర రన్ అవుతున్నాయి మేడం. దీని తర్వాత మనకు సంబంధించి హౌసింగ్ లో టిడ్కో ఉంది మేడం. టిడ్కో లాస్ట్ ఇచ్చిన దాంట్లో దాదాపు మనకి ఒక 1600 ఇల్లు ఉన్నాయి madam. 80% works already completed. ఇంకా 5 to 6 months లో రిమైనింగ్ వర్క్స్ అన్ని కూడా కంప్లీట్ అవుతాయి మేడం.
14, 15లో, 19లో వాటర్ స్కీమ్ నుంచి 162 కోట్లు సూళ్ళూరుపేట పట్టణానికి వాటర్ స్కీమ్ శాంక్షన్ చేశారు.
సార్
అది ఎంతవరకు వచ్చింది, ఎక్కడ దాని స్టేజ్?
సార్ అది సార్ యాక్చువల్ అది మున్సిపాలిటీలో పబ్లిక్ హెల్త్ సెక్షన్ ఇంజనీర్స్ నుంచి ఉంటుంది సార్.
ఏ రకంగా?
మేబీ దానికి సంబంధించి మామూలుగా మనకి ఆ ప్రోగ్రాంలో సార్ ఒక వాటర్ని మనం తీసుకొని ఒక ఎస్ఎస్ ట్యాంక్ ని ఫామ్ చేయాల్సి ఉంటుంది సార్. ఎస్ఎస్ ట్యాంక్ ఫామ్ చేసిన తర్వాత ఎస్ఎస్ ట్యాంక్ నుంచి ఆ వాటర్ అంతా కూడా మనం ప్యూరిఫై చేసి ఆ తర్వాత ఈఎల్ఎస్ఆర్ ద్వారా త్రూ అవుట్ టౌన్ కి మనం సప్లై చేయాల్సి ఉంటుంది. లాస్ట్ 1 వీక్ బ్యాక్ దానికి సంబంధించిన ఇంజనీర్స్ అందరూ కూడా పబ్లిక్ హెల్త్ వాళ్ళు కూడా రావడం జరిగింది సార్. మా డి గారికి కొద్దిగా ఐడియా ఉంది ఈ పబ్లిక్ హెల్త్ పైన సార్. ఈ స్కీమ్ పైన మా డి గారికి కొద్దిగా ఐడియా ఉంది sir. Last time 1 week back visit చేసిన వాళ్ళు పబ్లిక్ హెల్త్ వాళ్ళంతా కూడా ఏ స్థాయిలో ఆ ప్రోగ్రామ్ ఉందనేది ఒకసారి మా డి గారు చెప్తారు.
కూర్చో రాజరాజమ్మ.
Pre poll, poll day, post poll ఎటువంటి కేసులు లేకుండా, ఎలక్షన్ రిలేటెడ్ గొడవలు లేకుండా చాలా ప్రశాంతమైనటువంటి వాతావరణంలో ఈసారి ఎన్నికలు జరిగినాయి. దీనికి ప్రజలందరి సహకారం, నాయకుల సహకారం, అందరి తోడ్పాటుతో, మా యొక్క ఉన్నత అధికారుల యొక్క తోడ్పాటుతో ఈ సక్సెస్ చేసుకోవడం జరిగింది. చాలా బ్రహ్మాండంగా జరిగిన ఈసారి ఎన్నికలు. అలాగే కేసులకు సంబంధించినటువంటి ఎక్కడ కూడా మీరు ఫిల్టరేషన్ చేస్తే సూళ్ళూరుపేటలో ఒక్క కేసు కూడా నమోదు కాలేదు. నెల రోజుల ముందర, నెల రోజుల తర్వాత, ఎలక్షన్ రోజు కూడా ఎటువంటి కేసు కూడా రిపోర్ట్ కాలేదు సార్. ఇక్కడ ఉన్నటువంటి మంచి మనసున్నటువంటి ప్రజలు ఇక్కడ ఉండడం, నాయకులు ముఖ్యంగా ఎటువంటి ఒక వాళ్ళ యొక్క మనసు మంచిగా ఉంది కాబట్టి, సర్దుకుపోయే గుణం ఉంది కాబట్టి ఇది జరిగిందని చెప్పేసి మేము అనుకుంటున్నాం. అలాగే ఇక్కడ రెండు సమస్యలు మాకు మేము గుర్తించాం సార్. ఒకటి గాంజాయి, దాదాపు 48 సస్పెక్ట్ షీట్లు మొత్తం ఉంటే కేవలం 3.5 నెలల్లో 20 సస్పెక్ట్ షీట్లు మేము వచ్చిన తర్వాత ఓపెన్ చేసాం సార్. మా యొక్క డిఎస్పీ గారు, ఎస్పీ గారు, అలాగే మా సిఎస్, మా యొక్క టీం అంతా మెన్నందరి సహకారంతో దాదాపు 20 సస్పెక్ట్ షీట్లు రీసెంట్ గా 3 నెలల్లోనే మనం ఓపెన్ చేయడం జరిగింది సార్. దీంతో తగ్గుముఖం పట్టిందని చెప్పేసి మేము అనుకుంటున్నాం. మీరు అది గుర్తించుంటారని చెప్పేసి మేము భావిస్తున్నాం సార్. రెండో సమస్య వచ్చేసరికి ట్రాఫిక్. ప్రధాన కూడల్లో ట్రాఫిక్ మనం పాయింట్స్ వేసుకున్నాం జరిగింది. అయితే మన యొక్క ఈ యొక్క ఆర్ఎంబి రోడ్డు, సారీ సార్, మన పాత హైవే రోడ్డు 100 అడుగుల రోడ్డు, ఆ యొక్క 3 మీటర్లకు ఉన్నటువంటి ఎక్స్టెన్షన్, ఈ 100 అడుగుల రోడ్డు కేవలం 60 అడుగులకే కుదించబడింది. అటువైపున సైన్ బోర్డులు కావచ్చు, ఇటువైపు ఉన్నటువంటి బోర్డ్స్ కావచ్చు, పుల్ కార్ట్స్ కావచ్చు, అవన్నీ ఆక్యుపై చేసి రావడం జరిగింది. మీ యొక్క ఆర్ఎంబీ వాళ్ళతోనూ మున్సిపాలిటీ వాళ్ళతోనూ పోలీసు వారి సహకారంతో మేమందరం కోఆర్డినేషన్ చేసుకుంటూ వాటి యొక్క 100 ఫీట్ని పక్కాగా రోడ్డుకి వరకు తీసుకొని ఒక 2 మీటర్స్ బైక్ పార్కింగ్ లాంటి వాటికి లైన్ ఇచ్చినట్టయితే అది దాటి లోపలికి వస్తే ఫైన్ ఇంపోజ్ చేసే సిస్టమ్ పెట్టినట్టయితే ఆ వెహికల్స్ అక్కడే పార్కింగ్ కూడా వాళ్ళకి ప్రొవైడ్ చేసినటువంటి అవసరం ఉంది. ఎందుకంటే కొన్ని కొన్ని మెస్సల దగ్గర విపరీతమైనటువంటి బైక్స్ రోడ్డు మీద పెట్టేసుకుని వెళ్ళిపోతున్నారు. వాళ్ళకి టిఫిన్ చేయాలి, లంచ్ చేయాలి, వెళ్ళిపోయాలి. కానీ ఆ బైకులు మాత్రం రోడ్డు మీదకి వచ్చేస్తా ఉన్నాయి. అవి రాకుండా ఉండాలంటే వాళ్ళకు ఒక పార్కింగ్ లాంటిది సపరేట్ ప్లేస్ కానీ, లేదా రోడ్డు పక్కన మార్జిన్ లో ఒక 2 మీటర్స్ లేదా 1.5 మీటర్ బైక్ పెట్టుకున్న కెపాసిటీ ఉన్నటువంటి లైన్ మాత్రం ఇచ్చినట్లయితే అది దాటి బయటకు వస్తే మాత్రం పక్కా ఇంపోజ్ చేస్తాం అనేది మాత్రం మాకు అవకాశం ఇచ్చినట్టే పక్కా చేసేస్తాం. ట్రాఫిక్ ని పక్కా మనం రెగ్యులేట్ చేసుకునేదానికి అవకాశం ఉంది సార్. అయితే ఇప్పుడు ఆవులు విపరీతంగా మనకి ఈ ఆవులు సహజంగా గ్రాస్ తినవు మేడం. ప్రజలు పెట్టే కాయలు, అన్నం ఇవి తినే బతికేస్తాయి. పక్కకి వెళ్తే అవి గ్రాస్ తినవు. వీటిని ఎవరికైనా గోశాలకు అప్పచెప్పామంటే అక్కడ గడ్డి పెడితే అవి తినే పరిస్థితి లేవు, వాటి వెంటనే చనిపోయే ప్రమాదాలు ఉన్నాయి. వీటికి అలవాటు అయిపోయింది. ఇక్కడ ఉన్నటువంటి ఓనర్స్ కూడా కొంతమంది వాటిని వాళ్ళ ఇళ్ళ కూడా తీసుకెళ్తా ఉన్నారు. నైట్ 8:30-9కి వై జంక్షన్ దగ్గర విపరీతమైనటువంటి బస్సులకు వెళ్ళనీయకుండా ఆవులు వచ్చేసి పడుకుంటా ఉన్నాయి. వాటిని పక్కకి పంపించేస్తున్నాం. దీని మీద కూడా కొంచెం మనం ప్లాన్ చేసుకుంటే వర్కౌట్ అయితే అనేది మా యొక్క చిన్న విన్నపం మేడం.
రెవెన్యూ శాఖ గురించి మాట్లాడుకోవాల్సి వస్తే ఎప్పుడు అపప్రద ఎందుకు ఉంటుందా, ఎందుకు రెవెన్యూ శాఖ మీద ఒక నెగిటివ్ ఇంపాక్ట్ ఉంటుందా అనే దాని మీద నేను రీసెర్చ్ చేశాను. ఏంటంటే పొద్దున్న నిద్రలేస్తున్న దగ్గర నుంచి రాత్రి పడుకునే వరకు, లేదా ఒక మనిషి పుట్టిన దగ్గర నుంచి చచ్చిపోయేవారు. ఒక మనిషి పుట్టాడు, బర్త్ సర్టిఫికేట్ ఇవ్వలేదు, concern department, late entry, MRO register చేయించాల్సి. ఆ మనిషి కొంచెం పెరిగి పెద్దోడే స్కూల్కి పోవాలి, క్యాస్ట్ సర్టిఫికేట్, ఇన్కమ్ సర్టిఫికేట్, ఇంకేదో ఈడబ్ల్యూఎస్, ఓబీసీ, ఈబీసీ, రకరకాల సర్టిఫికేట్ స్కూల్లో చేర్చడానికి ఇవ్వాల్సింది. లేదు స్కూల్కి బాగానే ఉంది, స్కూల్కి వెళ్ళాడు, చదువుకున్నాడు, ఉద్యోగం రావాలి, దానికి సంబంధించిన రెలవెంట్ సర్టిఫికేట్. పెళ్లి చేసుకోవాలి, మీరు నమ్ముతారు నమ్మరు, పెళ్లి చేసుకోవాలన్నా కూడా తహసీల్దార్ ఇతను అన్మ్యారీడ్ అని సర్టిఫికేట్ ఇవ్వాలి, తిరుమలలో కానీ ఎక్కడైనా పెళ్లి చేసుకోవాలి. లేదు పెళ్లి అయిపోయి విడోగా ఉంటే పెన్షన్ రావాలంటే మళ్ళీ రీమ్యారేజ్ చేసుకోలేదని ఒక సర్టిఫికేట్ ఇవ్వాలి. నివాసం కావాలంటే స్థలం కావాలి, మళ్ళీ హౌసింగ్ డిపార్ట్మెంట్తో మనం కోఆర్డినేట్ చేసి ఇల్లు కట్టించాలి.
ఇంకా ఇంకా కొంచెం ముందుకు వచ్చామనుకోండి, డెత్ సర్టిఫికేట్, మనిషి చచ్చిపోతాడు, ఆ కన్సర్న్ డిపార్ట్మెంట్ లేకపోతే అవగాహన లోపం వల్ల నమోదు చేయించలేదనుకోండి, మళ్ళీ నమోదు చేయించి పెట్టాలి. ఇంటింటికి బియ్యం పంపాలి, అంటే మనిషి తినటానికి, అంటే మనిషి జీవనం ప్రతిదీ కూడా రెవెన్యూ శాఖతో ముడిపడి ఉంది. అందువల్ల ఏంటంటే ఇది పేదలతో కూడుకున్నది కాబట్టి దీని ఆఫీసర్ అవైలబిలిటీ కావలసిన విధంగా అందుబాటులో లేకపోవడం వల్ల, స్టాఫ్ తక్కువగా ఉండడం వల్ల, లోయర్ లెవెల్లో ఉన్న స్టాఫ్ ఎవరైతే కింద స్థాయిలో పనిచేస్తున్నారో వాళ్ళకు ప్రాపర్ ట్రైనింగ్ లేకపోవడం వల్ల కొన్నిసార్లు వాళ్ళు పబ్లిక్తో మమేకం కాలేక చెడ్డ పేరు తెచ్చుకుంటా ఉన్నారు. నేను దీనికి కంప్లీట్గా అసలు ఎగనెస్ట్. ఇందాక మన వాళ్ళు మాట్లాడుకున్నప్పుడు చివరి క్షణం వరకు మేము ఒక ఎలక్షన్కి వచ్చాము, 136వ రోజు లెక్కేస్తుంటాము, ఎలక్షన్కి వచ్చాము వెళ్ళిపోతాం, అయినా సరే చివరి క్షణం వరకు ఏమి చెయ్యాలో తహసీల్దార్గా ఖచ్చితంగా అది 100% చేయాల్సిందే, చేస్తాం. నేను sullurpeta వచ్చిన దగ్గర నుంచి ఎన్నో ఇష్యూస్, ఎన్నో, not only elections, elections సరే అందరి సహకారంతోనే బాగా జరిగింది. ఆల్ డిపార్ట్మెంట్స్ ఒక తాటి మీదకి వచ్చాయి ఆర్డీఓ గారి సారథ్యంలో, సెక్టర్ ఆఫీసర్లు కావచ్చు, ఎవరైనా ఆ డెసిగ్నేషన్స్ అన్ని ఇప్పుడు పక్కకి వెళ్ళిపోయాయి. కాబట్టి ఎప్పుడు మనం పని చేయండి పని చేయండి పని చేయండి అనుకుంటామంటామే కానీ పని చేసిన తర్వాత దానికి తగిన గుర్తింపు ఎప్పుడు లభించదు. ఆ పని చేసే వాళ్ళకు కూడా ఓకే ఇది అయిపోయింది కదా, ఇది మమ్మల్ని పట్టించుకునే వాళ్ళు ఎవరు ఏముంది అయిపోయిందని ఒక నిర్లిప్తత భావం ఉంటుంది. అది ఉండకుండా ఉండాలంటే మళ్ళీ మనం అందరం కలిసి ఒక చిన్న సక్సెస్ మీట్ లాంటిది కూడా జరుపుకోవాల్సి ఉందని నా ఒపీనియన్. అట్లాగే మనం మాట్లాడుకుంటా వస్తే మాది అసలు మా డిపార్ట్మెంటు డెవలప్మెంట్ రిలేటెడ్ డిపార్ట్మెంట్ కాదు, మాది రెగ్యులేటరీ డిపార్ట్మెంట్, రెవెన్యూ శాఖ. అన్ని శాఖల్లో ఎక్కడెక్కడైతే ఏమేమి జరుగుతుందో వాటి మీద ఎక్కడైనా ఏమైనా అవకతవకలు జరిగినా, లేదా ఎక్కడన్నా ప్రజలకి, సాధారణమైన ప్రజలకి ప్రజాజీవనానికి ఎక్కడన్నా ఇబ్బంది కలిగినా ఖచ్చితంగా ఫస్ట్ అప్రోచ్ అయ్యేది ఎంఆర్ఓ. సపోజ్ ఎక్కడో మట్టి తవ్వుతున్నారు అనుకోండి, ఎంఆర్ఓకి కాల్ చేసేస్తున్నారు. మట్టి తవ్వేదేమో ఇరిగేషన్ దాంట్లో ఎక్కడో కాలువ దగ్గర తవ్వుతున్నారు, లేకపోతే నదిలో తవ్వుతున్నారు, ఎంఆర్ఓ గారు రెస్పాన్సిబుల్. సంబంధిత శాఖ అనేది ఎవరికి ఆలోచన ఉండదు. లేదా ఒక సైట్ కాపాడుకోవాలి, చెరువు కోరం బోర్డు లోకల్ బాడీ ఆధ్వర్యంలో ఉంటుంది దాని మెయింటెనెన్స్, కానీ ఎంఆర్ఓ గారికి చేస్తారు. అంటే ఇదేంటంటే అందరికీ తలలో నాలుగులాగా ఉండే శాఖ రెవెన్యూ శాఖ అవడం వల్ల వారిని కాకపోయినా కానీ వారిని సంప్రదించి వారు ఒకవేళ స్పందించకపోతే నాది కాదు అన్నారంటే ఇక అయిపోయినట్టే, మళ్ళీ కదా మొదటికి వచ్చేసినట్టే. కాబట్టి ఇవన్నీ కూడా ఒక నెగిటివ్ ఇంపాక్ట్ కారణం. వీటన్నిటికీ మించి నేనైతే ఇక్కడే కంటిన్యూ అయితే ఒకవేళ అసలు నా వర్కింగ్ స్టైల్లో నేను ఎప్పుడు ఒక వ్యక్తి, ఒక రైతు మన తహసీల్దార్ ఆఫీస్ మెట్లెక్కాలని నేను ఎప్పుడు అనుకోను. ఎందుకంటే అతను ఆటో ఛార్జ్ కూడా దండగే. మనం ఇంతమంది ఉద్యోగాలు చేస్తాం, కింద స్థాయిలో విఆర్ఓలు, విఆర్ఏ, మండల స్థాయిలో ఇంతమంది ఉండగా ఒక రైతు తిరుగుతున్నాడంటే నేను ఇక్కడ పనిచేసిన ఇన్ని రోజుల్లో కూడా మరి నాకు అనుబంధం ఉన్న వాళ్ళకి అర్థమయ్యే ఉండాలి, తెలిసే ఉండాలి కూడా నా గురించి. నేను రైతు ఎవరు గుమ్మం ఎక్కడానికి ఇష్టపడను. అసలు నేనే ప్రజల వద్దకే తహసీల్దార్ అని ఒక స్కీమ్ పెట్టా మా జిల్లాలో. నేనే ఊళ్ళో మా ఆర్ఐని, మా డీటీని, మా కంప్యూటర్ ఆపరేటర్ ఎక్కించుకుపోయి మన సమస్య ఏదైనా ఉంటే అక్కడ డిజిటల్ సైట్ లేదు నాకు సార్ చెప్పారు పెద్దలు సుబ్రహ్మణ్యం గారు, బ్యాంక్ రిలేటెడ్ ఇష్యూస్లో ఏదో సంతకాలు డిలే అవుతుంది. మా మండలంలో సూళ్ళూరుపేటలో నేనున్నంతకాలం ఏ రైతుకి ఇబ్బంది కలగదు. ఇది నేను 100% మనస్ఫూర్తిగా హామీ. Not only that, అదొకటే కాదు, ఇది ఒకటే ఇబ్బంది కలగదని చెప్పడం కాదు. నా దగ్గరికి ఏదైనా సమస్య వస్తే, సపోజ్ కురిడి పేరు నాడు మేము అప్పుడు ఎలక్షన్స్లో హామీ ఇచ్చి వచ్చాం, ఎట్టి పరిస్థితుల్లో ఆ రోడ్డు విషయంలో మేము చొరవ తీసుకుంటాం. యాక్చువల్గా అది దాంట్లో సో మెనీ ఇంట్రికసీస్ ఉన్నాయి, ఎంతో డిపార్ట్మెంట్ రిలేటెడ్ అంశాలు ఉన్నప్పటికీ నేను చాలా రోజులు దాని మీద వర్కౌట్ చేసి ఒక 10 పేజీల రిపోర్ట్ కూడా తయారు చేసి పెట్టాను, పైకి కూడా పంపించాను. అంటే ఏంటంటే ఒక సమస్య ఒక తహసీల్దార్గా నేను సీట్లో ఉన్నప్పుడు నా ముందుకు వస్తే ఖచ్చితంగా ఆ సమస్య తీరే వరకు నాకు నిద్ర పడదు. లోపల ఎక్కడో కంట్లో ఓ నలుసు పడితే ఎలా ఉంటుందో అంత నేను మనసుకు తీసుకుంటాను. నేను ఎప్పుడు కూడా సింపథెటిక్ గ్రౌండ్లో ఉద్యోగం చేయను. ఒక కుంటి వ్యక్తి ఒక గుడ్డి వ్యక్తి నా దగ్గరికి వస్తే అయ్యో వచ్చాడు జాలి పడను. నేనే ఆ పొజిషన్లో ఉంటే ఎలా ఉంటుందో ఎంపథెటిక్ వ్యూలో అలా ఆలోచించి దాన్ని రిడ్రెస్ చేయడానికి ట్రై చేస్తా. నేను ఈ చేసే క్రమంలో అప్పుడప్పుడు కొంచెం హార్డ్గా కూడా కనిపిస్తుంటాం మా స్టాఫ్. అఫ్ కోర్స్ నేను ఒకళ్ళ పొగడతల కోసం ఒకళ్ళ తెగడతల కోసం ఉద్యోగం చేసేది లేదు. నేను పేద ప్రజల కోసం పనిచేయడమే. ఈ సీట్లో ఉన్నంతకాలం ఎన్నాళ్ళైనా చేయండి సర్వీస్. ఇప్పటికి 21 సర్వీస్ 21 సంవత్సరాలు పూర్తయింది. సో మెనీ ప్లేసెస్లో మెనీ టైమ్స్ అవార్డు విన్నాను నేను. అయినప్పటికీ నా లక్ష్యం అయితే పేద ప్రజల తహసీల్దార్ అనిపించుకోవాలి.